పెదకూరుపాడు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు మరియు నియోజకవర్గంలో 108 గ్రామాల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నియోజకవర్గంలో జరుపుతున్నామన్నారు. నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై వెంటనే స్పందించిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలని అన్నారు. ఆరోగ్యశ్రీ కార్డుని 5 లక్షల రూపాయల నుండి 25 లక్షలకు పెంచడం జరిగింది. నియోజకవర్గంలో ఎలక్షన్స్ టైంలో చెప్పిన ప్రతి మాట చేసి చూపించారు. అన్న మాట ప్రకారం చేసి చూపించి మళ్ళీ ప్రజల వద్దకు వస్తున్నానని అన్నారు.
నా శుభాకాంక్షలు. రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన సందర్భంగా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఆయన పుట్టినరోజు వేడుకలు జరపడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా పుట్టినరోజు వేడుకలు జరగాలని మరి ప్రతి లీడర్ కూడా ఆదేశించడం జరిగింది. అలాగే సెమీ క్రిస్మస్ వేడుకలు కూడా ప్రతి గ్రామంలో కూడా జరగాలని నాయకులకి చెప్పడం జరిగింది. దాని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. 5 మండలాలు, 72 సచివాలయాలు, 94 పంచాయతీలు, 108 గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టిన వేడుకలు, క్రిస్మస్, సెమీ క్రిస్మస్ వేడుకలు రెండూ కూడా జరగాలని నిర్ణయించి అన్ని ఏర్పాట్లు కూడా చేసి ప్రతి ఈ ప్రోగ్రాంలో దాదాపు ఒక 60,000 నుంచి 70,000 మంది పాల్గొనే విధంగా డిజైన్ చేసి చేయటం జరిగింది. ఇది చేయటానికి కూడా ముఖ్య కారణం మరి 4 సంవత్సరాలు అయిపోయింది, 5వ సంవత్సరం కూడా నిండుతుంది కాబట్టి మనం నియోజకవర్గంలో అభివృద్ధి మనం అనుకున్నవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి గారు నేను అడిగిన వెంటనే ఫండ్స్ లేకపోయినా కూడా నా కోసం మరి ఫండ్స్ హెచ్చించి మన పెద్దకూరపాడు నియోజకవర్గానికి హెచ్చించి మరి అమరావతి నుంచి బెల్లంకొండ రోడ్డు ఇవ్వటం, దాన్ని ఆల్రెడీ కొంతవాటికి వర్క్ జరుగుతుంది. మరి అట్లాగే కృష్ణానది బ్రిడ్జి కూడా టెండర్ పిలవటం జరిగింది. ఇలాంటి పనులు ఎవరో చేయలేని పనులన్నీ కూడా మనం ఇంకా చాలా పనులు చేసాం. హాస్పిటల్స్ కానీ, మరి డెవలప్మెంట్స్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఎవరో చేయలేని అన్నీ కూడా మనం చేయటం జరిగింది. నేనైతే ఏదైతే నేను మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం నేను నెరవేర్చి నియోజకవర్గంలో నేను మళ్ళా ఎలక్షన్కి వస్తానని చెప్పడం జరిగింది. మరి దాన్ని తూచే తప్పకుండా నేను పాటించి ఇవన్నీ కూడా పనులు చేసి రేపు ఎలక్షన్ రావడం జరుగుతుంది. మరి ఇంత పెద్ద ఎత్తున చేయటానికి మరి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధిలో కానీ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. మీరు అందరూ కూడా, ప్రజలందరూ కూడా నాకు, ప్రతి నాయకులు కూడా, ప్రతి కార్యకర్త కూడా నాకు సహకరించి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో నాకు అందరూ కూడా సహకరిస్తున్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి నాయకుడు కూడా మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ రూపాన నేను ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేయటానికి కూడా కారణం ఇదే అభివృద్ధి అనేది మనకి ఫండ్స్ ఇవ్వటం వల్ల మరి అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఆయన పుట్టినరోజు వేడుకలు కూడా ఇంత ఘనంగా చేయటానికి నా వంతు నేను చేయటం జరిగింది. నిన్ననే ఆరోగ్యశ్రీ కార్డులు మరి 5 లక్షల నుంచి 25 లక్షలకి కార్డులు రిలీజ్ చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రిలీజ్ చేయటం, మరి మన నియోజకవర్గంలో నిన్న ఆ కార్డ్స్ బెల్లంకొండలో ఇవ్వటం స్టార్ట్ చేయటం జరిగింది. మరి ఆటాడుకుందాం ఆంధ్ర, ఇవన్నీ ప్రోగ్రామ్స్ ఎంతో మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. మరి సురక్ష ప్రోగ్రాం, మరి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా 8th class పిల్లలకి ప్రతి సంవత్సరం ఇచ్చేలాగే రేపు కూడా ట్యాబ్స్ ఇవ్వడం జరుగుతుంది.
ట్యాబ్స్ రేపు ట్యాబ్స్.
ఇవన్నీ కూడా విద్యలో ఎన్నో పెనుమార్పులు తీసుకొచ్చాడు. ఇంత షార్ట్ టైంలో 4 సంవత్సరాల్లోనే, మరి మధ్యలో 2 సంవత్సరాలు కరోనా వచ్చినా కూడా ఈ షార్ట్ టైంలో ఎన్నో మార్పులు, స్కూల్స్ డెవలప్మెంట్స్ కానీ, మరి బైజూస్ మరి యాప్ కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, స్కూల్స్ డెవలప్మెంట్లో కానీ, మరి ట్యాప్స్ ఇవ్వటంలో కానీ, ఇవన్నీ కూడా ఒక మార్పు అనేది మన ఆంధ్రప్రదేశ్లో, ఇండియాలోనే ఏ రాష్ట్రంలో లేని మార్పు మన రాష్ట్రంలో తీసుకురావటం, ఇవన్నీ కూడా ఎంతో డెవలప్మెంట్కి, రాబోయే తరాలకి డెవలప్మెంట్ అనేది ఎంతో జరుగుతుంది. మరి అట్లాగే హాస్పిటల్స్ ఎన్నో రకాల మెడికల్ కాలేజీ, మన జిల్లాకు కూడా ఒక మెడికల్ కాలేజీ వచ్చింది పిడుగురాళ్ళ దగ్గర. మరి అట్లాగే మన నియోజకవర్గంలో కూడా ఎన్ని హాస్పిటల్స్ కడుతున్నాం. ఎవరో గతంలో ఎవరో చేయలేని అన్నీ కూడా మనం ఈ పీరియడ్లోనే చేసుకోవడం జరుగుతుంది. రాబోయే మరి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా మరలా గవర్నమెంట్ వస్తుంది. ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఈ నియోజకవర్గానికి నేను చేయాల్సిన పనులు, నేను అనుకున్న పనులు ఒకటి, మీకు తెలిసిన పని అది ఎప్పుడు కూడా పులిచింతల బ్యాక్ వాటర్ నుంచి ఈ 3 మండలాలకి నీళ్ళు ఇవ్వటానికి నా వంతు నేను త్వరలోనే మళ్ళా నెక్స్ట్ గవర్నమెంట్లో మొదటి సంవత్సరంలోనే అది స్టార్ట్ చేసి మరి ఈ 3 మండలాలకి సస్యశ్యామలం చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. ముఖ్యమంత్రి వర్యులు కూడా దాన్ని మాట ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నేను నెరవేర్చి ఈ ప్రాంతాన్ని పూర్తి డెవలప్మెంట్ చేసే బాధ్యత నా వంతు నేను తీసుకొని మరి రాబోయే తరాలకి భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో విద్య కానీ, వైద్యం కానీ, నీళ్లు కానీ ఇవన్నీ కూడా చేయాలని చెప్పి మరి ఈ సందర్భంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా, సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మీ కళ్ళకే కట్టినట్టు రోడ్లు కనపడుతున్నాయి. బ్రిడ్జి టెండర్ పిలిచారు, అది స్టార్ట్ అవుతుంది త్వరలో. వాళ్ళు అనే మాటలకి మీ అందరికీ తెలిసింది, మీడియా మిత్రులందరికీ తెలిసిందే. మరి డెవలప్మెంట్ ఏం జరిగిందో మరి కళ్ళకి మీ గ్రామాల్లోనే, మీ మండలాల్లోనే హాస్పిటల్స్ కట్టాం. మీ గ్రామాల్లోనే మీ ప్రతి గ్రామంలో హాస్పిటల్ కట్టాం, స్కూల్స్ డెవలప్ చేసాము. ఇవన్నీ కళ్ళకి కనపడే రోడ్స్ వేస్తున్నారు, ప్రతిదీ డెవలప్మెంట్. గత ప్రభుత్వంలో ఏమి రోడ్లు వేసారో మీకే తెలుసు, గత ప్రభుత్వంలో ఏ స్కూల్ కట్టారో మీకు తెలుసు, గత ప్రభుత్వంలో ఏ హాస్పిటల్ కట్టారో మీకు తెలుసు, గత ప్రభుత్వంలో ఏ సంక్షేమం ఆపారో మీకు తెలుసు. ఏ సంక్షేమం అయినా ఎక్కడైనా ఆపారా? గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో రైతు రుణమాఫీ ఇచ్చారా? బంగారం తెచ్చిస్తా ఉన్నారు, ఇచ్చారా? మరి మేము ఇచ్చిన 9 హామీలు ఏదన్నా ఆగిందో చెప్పండి. క్లియర్గా చెబుతున్నాం. ఏదైనా ఏ అన్న డేటు ప్రకారం ఇచ్చామా లేదా? చేయూత, అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు బంధు, రైతు మిత్ర ఇవన్నీ కూడా మేము ఇచ్చామా లేదా చెప్పండి ఒకసారి. మన నియోజకవర్గంలోనే ఇక్కడే మన కోసూరులోనే పాలిటెక్నిక్ కాలేజీ వాళ్ళు ఆపేసింది, వాళ్ళు కట్టలేంది. నేను సైటు ఎక్వైర్ చేసి పాలిటెక్నిక్ కాలేజీ కూడా సంవత్సరం లోపు, సంవత్సరం లోపు నేను ఆల్రెడీ ప్రారంభోత్సవం కూడా చేయటం కూడా జరిగింది. మరి ఇవన్నీ కళ్ళ కంట కనపడుతున్నాయి, కనపడలేని కాదు కదా.
కొన్ని వాళ్ళు ఏమైనా చేశారో చెప్పండి. ఒకటి ప్రతిపక్షాలు అంతకుముందు ఇప్పుడు మాట్లాడేవాళ్ళు గతంలో 10 సంవత్సరాలు ఉన్నారు, 20 సంవత్సరాలు ఒక ఆయన ఉన్నాడు. ఈ 30 సంవత్సరాల్లో ఎంత డెవలప్మెంట్ జరిగిందో, ఈ 4.5 సంవత్సరాల్లో ఎంత డెవలప్ జరిగిందో, అది 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. అయినా మరి నేను చేసింది ఈ 2.5-3 సంవత్సరాల్లో ఎంత డెవలప్మెంట్ చేశానో మీకు నేను మాటల్లోనే చెప్పాను, ఎంత డెవలప్మెంట్ నేను చేశాను అని.